రే శశి, ఒక పది పెంపుడు జంతువుల పేర్లు చెప్పరా. పైకి లే.
ఏం సార్?
ఏమిలే, పది పెంపుడు జంతువుల పేర్లు చెప్పు. పైకి లేనాయన, చిన్నగా లే.
పెంపుడు జంతువులు అంటే ఏం సార్?
పెంపుడు జంతువులా? మనం ఇంటికాడ పెంచుకుంటామే జంతువులు, వాటినే పెంపుడు జంతువులు అంటారు. ఓకేనా? చెప్పు నాయన, పేర్లు చెప్పు.
మా ఇంటికాడ మా నాయన ఐదు ఐదు బరుగులు సార్. మా ఇంటికాడ మా నాయన ఐదు బరుగులు మేస్తున్నాడు సార్. పక్కింటి వాళ్ళు ఐదు పందులు పొలంలో మేపుతున్నారు సార్. మొత్తం కలిపి సార్ ఐదు బరుగుడ్లు ఐదు పందులు సార్. మొత్తం కలిపి పది సరిపోయింది కదా సార్, పది పెంపుడు జంతువులు.
ధనంరా స్వామి, పెంపుడు జంతువులు చెప్పమంటే ఐదు బోరుగుడ్లు, పక్కింటి వాళ్ళు కూడా ఐదు పందులు ఉన్నాయని చెప్తావు ఏందిరా? ఇంకా నయం, మా ఇంట్లో చీమలు ఉన్నాయి, మా ఇంట్లో ఎలుకలు ఉన్నాయి, పంది కుక్కలు ఉన్నాయి, ఏందిరా కోళ్ళు ఉన్నాయి ఎన్ని. సరే బారా బా నాయన.